నమస్తే friends, welcome back to Suma vlogs. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత 2 ఎగ్స్ వేయాలండి. ఎగ్స్ వేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎగ్నంతా ఇలా చేసుకున్న తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కలిపిన తర్వాత నేను క్యారెట్ వేసాను. మీకు ఏ వెజిటేబుల్ నచ్చితే అది వేసుకోండి. క్యారెట్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. కొద్దిగా మగ్గుతాయి కదా ఇవి. తర్వాత దాంట్లోకి కొత్తిమీర వేసుకోవాలండి. బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది ఇది. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకొని అంతా కలపాలి. మళ్ళీ కలిపిన తర్వాత దీంట్లోకి అన్నం ఉంటుంది కదండి, ముందే అన్నం వండి పెట్టుకోవాలి. ఆ అన్నాన్ని వేసేసేయాలి దీంట్లోకి. వేసిన తర్వాత దాంట్లోకి మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సరిపోతుంది. తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ వేసాను. అంతా కలపాలి, అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా వెనిగర్ వేసుకోవాలండి. నిమ్మరసం ఉంటే నిమ్మరసం వేసేయండి. నేను వెనిగర్ వేసాను. అంతా కలపాలి. మంచిగా కలిపిన తర్వాత కలర్ చూడండి ఎలా వచ్చిందో. వచ్చిన తర్వాత దీన్ని కొద్దిగా సేపు ఉంచాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేయాలి. చేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేయండి. చాలా బాగా ఉంటుందండి. ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.